ఓట్ల కోసమే రైతు భరోసా, ఎన్నికలు అయిపోతే మళ్ళా ఇయ్యరు ktr అంటా ఉన్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీ ఎన్నికల ముందు ఒక్కసారే వేసింది, ఇప్పుడు స్థానిక ఎన్నికల కోసం డ్రామాలు ఆడుతుందని వ్యాఖ్య. నల్గొండ క్లాక్ టవర్ వద్ద బీఆర్ఎస్ రైతు మహాధర్నా. అయితే సరే, వేయకపోతేనేమో వేయలేదంటారు, వేస్తేనేమో ఓట్ల కోసం అంటారు. గతంలో హుజూరాబాద్ ఉప ఎన్నికలు స్టార్ట్ అయినప్పుడు మీరు దళిత బంధు ప్రవేశపెట్టారు, అప్పుడు కూడా మరి మీరు ఓట్ల కోసమే పెట్టిరు అనుకోవాలనా? మీరు ఓట్ల కోసమే పెట్టిరు అనుకోవాలనా? బీసీ బంద్ అన్నారు, మీరు చెప్పని బంధులు లేవు. అది ఎలక్షన్లకు కొన్ని రోజుల ముంగటనే మళ్ళా. అంటే మీరు చేస్తేనేమో జనాల కోసం, కాంగ్రెస్ చేస్తే ఓట్ల కోసం ఎట్లయితుంది? అంటే ఇయ్యకపోతేనేమో ఇస్తలేం ఇస్తలేరు ఇస్తలేరు అంటారు, ఇస్తేనేమో ఓట్ల కోసమే ఇస్తుంది, లేకపోతే మంచి పేరు కోసమే ఇస్తుంది అనడం మరి సరితూగుతుందా? ఎందుకంటే గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ మీరు అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని మీరు ఎలక్షన్ల ముంగట ఎన్ని పథకాలు ప్రవేశపెట్టలేదు, ఎలక్షన్ల ముంగట ప్రజలకు ఎన్ని హామీలు ఇవ్వలేదు, ఎలక్షన్ల ముంగట ఎంతమంది అకౌంట్లలో మీరు డబ్బులు వేయలేదు రైతు బంధు పేరుతోటి కూడా. మరి దానికి కూడా మీరు సమాధానం చెప్పాలి. మరి అప్పుడు కూడా మీరు ఓట్ల కోసమే వేసిండ్రు అనుకోవాలా? ఇప్పుడు వీళ్ళు ఓట్ల కోసమే డబ్బులు వేసేటోళ్ళు అయితే అప్పుడు కూడా మీరు ఓట్ల కోసమే డబ్బులు వేసిన వాళ్ళు అవుతారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.